నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయే అంశం చాలా లోతైనది, చాలా శక్తివంతమైనది కూడా. మన చేతిలో ఉన్న ఈ మూల గ్రంథానికి సంపదలు అని పేరు పెట్టారు. కాని ఆశ్చర్యమేంటంటే ఇందులో బంగారం గురించో, వెండి గురించో, ఆస్తుల గురించో ఒక్క మాట కూడా లేదు. మరి అసలైన సంపద అంటే ఏమిటి? ఒక నీతివంతమైన జీవితం ఎలా ఉంటుంది? ఆ దారిలో నడుస్తే అసలు దక్కేదేమిటి? ఈ ప్రశ్నలకు ఈ గ్రంథం ఒక నీలి చిత్రాన్ని అందిస్తోంది. ఈరోజు మన పని ఆ బ్లూప్రింట్ను విడమరిచి దానిలోని ప్రతి గీత వెనుకున్న అర్థాన్ని శోధించడం.
అవును, సంపదలు అనే పేరు వినగానే మన మనసులో మెదిలే ఆలోచనలకు ఈ గ్రంథంలోని విషయాలకు అస్సలు పొంతన ఉండదు. ఇది ఒక రకంగా మనల్ని కావాలనే తప్పుదారి పట్టిస్తున్నట్లు అనిపిస్తోంది. అంటే భౌతిక సంపద కాదు, నైతిక సంపదే నిజమైన ఐశ్వర్యం అని చెప్పడమే దీని ఉద్దేశ్యంలా ఉంది. ఇది ఒక ఆదర్శవంతమైన వ్యక్తిత్వానికి, ఆ తర్వాత ఒక ఆదర్శ సమాజానికి ఒక రోడ్ మ్యాప్ లాంటిదనుమాట. మనం ఆ ప్రయాణాన్ని మొదలుపెడదాం.
తప్పకుండా. మొదటి అడుగులోనే ఈ గ్రంథం ఒక నీతిమంతుడి యొక్క పూర్తి చిత్రాన్ని మన కళ్ల ముందు ఉంచుతుంది. వాళ్ళు ఏమి చేస్తారు, ఇంకా అంతకంటే ముఖ్యంగా ఏమి చెయ్యరు అనే విషయాలను చాలా స్పష్టంగా చెబుతుంది. మొదటి మాటలే చాలా సూటిగా ఉన్నాయి. సత్యము పలుకువాడు, నీతిని జరిగించువాడు. ఇవి వినడానికి చాలా సాధారణంగా అనిపిస్తాయి. కానీ వీటిని ఆచరణలో పెట్టడం అంత సులభం కాదు కదా?
అస్సలు కాదు, అస్సలు సులభం కాదు. ఈ రెండు వాక్యాలు ఒక పెద్ద భవనానికి పునాడిరాళ్లలాంటివి. సత్యం పలకడమంటే ఊరికే అబద్ధం చెప్పకుండా ఉండటం కాదు, మనసుకు, మాటకు, చేతకు మధ్య ఏ తేడా లేకుండా జీవించడం. అలాగే నీతిని జరిగించడమంటే సరైనది అని తెలిసిన దాన్ని కేవలం నమ్మడమే కాదు, దాన్ని మన దైనందిన జీవితంలో ఒక భాగం చేసుకోవడం. ఇవి లేకుండా మిగతా గుణాలన్నీ ఇసుక మీద కట్టిన మేడల్లాంటివే.
నిజమే. అయితే ఈ గ్రంథం కేవలం చెయ్యాల్సిన పనుల గురించే చెప్పి ఆగిపోలేదు. వదిలేయాల్సిన పనుల గురించి మరింత బలంగా చెబుతోంది. ఇక్కడొక వాక్యం నన్ను చాలా ఆకట్టుకుంది. అన్యాయపు లాభమును రోతగా ఎంచుట. కేవలం తీసుకోకపోవడం అనలేదు, రోతగా ఎంచుట అన్నారు. అంటే అసహ్యించుకోవడం. ఈ తేడాలో చాలా అర్థం ఉంది కదా?
చాలా లోతైన అర్థముంది. ఇది ఒక ప్రవర్తనకు, ఒక దృక్పథానికి మధ్య ఉన్న తేడాను చూపిస్తోంది. అన్యాయపు సంపాదనను కేవలం భయం వల్లనో, ఎవరైనా చూస్తారనే జంకుతోనో వదిలేయడం కాదు. దాన్ని చూస్తేనే వికారం పుట్టేంత నైతిక స్పష్టత ఉండాలి. ఒక పామును చూసినప్పుడు ఎలా దూరంగా జరుగుతామో అలా జరగాలి. ఆ తర్వాత వచ్చే మాట కూడా అంతే శక్తివంతమైనది.
అదే, లంచము పుచ్చుకొనకుండుటకై తన చేతులు దులుపుకొనువాడు.
వావ్! ఆ దృశ్యాన్ని ఊహించుకుంటేనే ఎంత బలంగా ఉందో. కేవలం లంచం తీసుకోలేదు అని చెప్పడం లేదు. ఆ అవకాశం వచ్చినప్పుడు ఆ డబ్బు చేతికి అంటుకుంటుందేమోనన్న భయంతో ఆ మలినం నుండి తనను తాను కాపాడుకోవడానికి చేతులు దులుపుకుంటున్నాడు. ఇదొక చాలా చురుకైన చర్య.
చేయకుండా ఉండటమనే ప్యాసివ్ నీతి కాదు. ఇది ఒక యాక్టివ్ నీతి. అంటే చెడు మన దరిదాపుల్లోకి రాకుండా మన ఇంద్రియాల చుట్టూ ఒక కోట కట్టుకోవటం లాంటిది. మనసు అనే రాజ్యానికి చెడునొక గూఢచారిగా కూడా రానివ్వకపోవటం. దీనికి తర్వాతి వాక్యాలు అద్భుతమైన ఉదాహరణలు.
అవును, ఇక్కడే విషయం మరో స్థాయికి వెళ్తోంది. ఇది కేవలం మన చేతలకు సంబంధించింది కాదు, మన కళ్లకు చెవులకు కూడా సంబంధించింది. గ్రంథమేం చెబుతోందంటే, అలాంటి వ్యక్తి రక్తము చిందింపవలెనను మాట వినకుండా తన చెవులు మూసుకొనును మరియు చెడు కార్యము చూడకుండా తన కన్నులు మూసుకొనును. ఇది ఈ రోజుల్లో ఊహించుకోవడానికి కూడా కష్టంగా ఉంది.
నిజమే, ఎందుకంటే మనమొక సమాచార సముద్రంలో బతుకుతున్నాం. కాని ఈ మాటల వెనుక ఉన్న తత్వం చాలా శక్తివంతమైనది. చెడును వినడం, చూడడం వల్ల మనసు కలుషితమవుతుంది. హింస, ద్వేషం గురించిన మాటలు వింటూ ఉంటే ఆహా, క్రమంగా అవి మన ఆలోచనల్లో భాగమైపోతాయి. చెడును చూస్తూ ఉంటే దానిపట్ల ఉన్న సున్నితత్వం చచ్చిపోతుంది. అందుకే ఆదర్శ వ్యక్తి కేవలం తప్పు చెయ్యడు, తప్పు యొక్క ఆలోచనను కూడా తన మనసులోకి రానివ్వడు. ఇదొక లోతైన అంతర్గత క్రమశిక్షణ.
సరే, ఇప్పుడు దాకా మనం ఒక ఆదర్శ వ్యక్తి యొక్క కఠినమైన నియమావళిని చూశాం. నిజం చెప్పాలంటే అది వినడానికి కొంచెం భయపెట్టేలా కూడా ఉంది. మరి ఇంత కష్టపడి ఈ మార్గంలో నడిచిన వారికి దక్కేదేమిటి? వారి గమ్యం ఎలా ఉంటుంది? ఇప్పుడు ఆ ప్రయాణ ఫలం గురించి చూద్దాం. ఈ గ్రంథం వెంటనే ప్రతిఫలాల జాబితానిస్తుంది.
అవును, కఠినమైన క్రమశిక్షణ తర్వాత వచ్చే ఫలితాలు కూడా అంతే గొప్పగా ఉంటాయి. మొదటి హామీ భద్రతకు సంబంధించింది. వాడు ఉన్నత స్థలమున నివసించును, వానికి శిలాదుర్గములు ఆశ్రయమగును అంటోంది. అంటే అలాంటి వ్యక్తి ఎత్తైన ప్రదేశంలో బండరాళ్లతో కట్టిన కోటలో సురక్షితంగా ఉంటాడు. ఇది కేవలం భౌతిక భద్రత మాత్రమే కాదు.
ఇది వింటుంటే నాకొక సందేహం వస్తోంది. ఇది కొంచెం ఆదర్శంగా అనిపించడం లేదా? నిజ జీవితంలో మనం ఎంతోమంది మంచివాళ్లు, నీతిమంతులు కష్టపడటం చూస్తాం. వారికి భద్రత లేకపోగా అభద్రతతో బతుకుతుంటారు. మరి ఈ గ్రంథం ఇస్తున్న హామీని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది అక్షరాలా నిజమా, లేక దీనికి లోతైన అర్థం ఉందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. దీన్ని అక్షరాల తీసుకుంటే మనకు నిజ జీవితంలో ఎన్నో ఉదాహరణలు దీనికి విరుద్ధంగా కనిపిస్తాయి. కాని దీన్ని మనమొక రూపకంగా అర్థం చేసుకోవాలి. ఉన్నత స్థలం అంటే సమాజంలో నైతికంగా ఉన్నతమైన స్థితి, అంటే గౌరవం, కీర్తి. ఇక శిలాదుర్గం, అది మానసిక, ఆధ్యాత్మిక భద్రత. బయట ఎన్ని తుఫానులొచ్చినా, ఎన్ని విమర్శలు ఎదురైనా సత్యం, ధర్మం అనే కోటలో ఉన్న వ్యక్తి అంత సులభంగా కుంగిపోడు. అతని అంతరాత్మ అతనికి రక్షణగా నిలుస్తుంది. అతని మనస్సాక్షే అతని కోట.
అద్భుతంగా చెప్పారు.
అంటే బాహ్య ప్రపంచం కన్నా అంతర్గత ప్రపంచంలో లభించే భద్రత గొప్పదని దీనర్థం. ఆ తర్వాత వచ్చే హామీ చాలా ప్రాథమికమైనది. వానికి ఆహారమియ్యబడును, వాని నీళ్లు అతనికి తప్పక దొరుకును. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. నీతికి కనీస అవసరాలకు ముడిపెడుతుంది.
అవును, ఇది చాలా ముఖ్యమైన విషయం. ధర్మమార్గంలో నడిస్తే ఆధ్యాత్మికంగా ఏదో పుణ్యమొస్తోంది అని మాత్రమే చెప్పటం లేదు. ఈ లోకంలో బ్రతకడానికి కావలసిన కనీస అవసరాలు కూడా తీరుతాయని ఒక భరోసా ఇస్తోంది. దీని వెనుక ఒక నమ్మకముంది. ఎవరైతే సమాజధర్మాన్ని, ప్రకృతి ధర్మాన్ని అనుసరించి నడుచుకుంటారో ఆ సమాజం, ఆ ప్రకృతి వారిని ఆకలితో చావనివ్వదు అని ఒక విశ్వాసం. ఇది నీతివంతమైన జీవితం పట్ల ప్రజలకున్న భయాన్ని తొలగించే ప్రయత్నం.
ఇక ఆ తర్వాత వచ్చే వర్ణన నాకెంతో ఇష్టమైనది. వాని కన్నులు రాజును ఆయన సౌందర్యముతో చూచును, విశాలమైన దేశమును అవి చూచును. వావ్! ఈ మాట వింటుంటేనే ఏదో గొప్ప అనుభూతి కలుగుతోంది. ఇది ఒక సాధారణ రాజును చూడటం గురించి కాదనిపిస్తోంది. దీని వెనుక ఉన్న అసలు సౌందర్యమేమిటి?
ఇది ఒక అద్భుతమైన రూపకం. ఇలా ఆలోచించండి. ఒక గొప్ప కళాకారుడు వేసిన పెయింటింగ్ను చూసినప్పుడు మనకు కలిగే అనుభూతి లాంటిది. అక్కడ మనం కేవలం రంగులను, గీతలను చూడము. దాని వెనక ఉన్న సామరస్యాన్ని, అందాన్ని, పరిపూర్ణతను చూస్తాం. అలాగే నీతివంతమైన వ్యక్తి ప్రపంచాన్ని చూసినప్పుడు దాని వెనక ఉన్న దైవిక లేదా ధార్మిక సౌందర్యాన్ని చూడగలుగుతాడు. అది మామూలు కంటికి కనిపించదు. రాజు అనేది ఆ సృష్టి వెనక ఉన్న సూత్రధారికి, ధర్మానికి ప్రతీక. ఆ ధర్మం యొక్క పరిపూర్ణమైన అందాన్ని చూడగలగడమే నిజమైన దృష్టి.
అంటే వారి దృష్టికోణం మారిపోతుందంటారు. సంకుచితమైన నేను, నాది అనే దృష్టి నుండి బయటపడి విశాలమైన దేశమును, అంటే ఈ సృష్టి యొక్క విస్తారతను, అందాన్ని చూడగలుగుతారు. వారి ఆలోచనలు విశాలమవుతాయి.
ఖచ్చితంగా. వారి దృష్టికున్న పరిమితులు తొలగిపోతాయి. వారు ఇక చిన్న చిన్న విషయాలకు, స్వార్థ ప్రయోజనాలకు కట్టుబడి ఉండరు. వారికి కనిపించేది స్వేచ్ఛ, శ్రేయస్సు, అనంతమైన అవకాశాలు. అదే నిజమైన ప్రతిఫలం.
ఇప్పటివరకు అంతా భవిష్యత్తులో లభించే ప్రతిఫలాల గురించి సాఫీగా సాగింది. కాని ఇక్కడ హఠాత్తుగా గ్రంథం ఒక యూటర్న్ తీసుకున్నట్టు అనిపిస్తోంది. గతం వైపు చూస్తూ నీ హృదయము భీకరమైన సంగతులను ధ్యానించును అని అంటోంది. అంటే భయంకరమైన విషయాలను గుర్తు చేసుకోమంటోంది. ఆ తర్వాత కొన్ని ప్రశ్నలు సంధిస్తోంది. ఈ మార్పు దేనికి సంకేతమంటారు?
ఇది వర్తమానంలోని శాంతి, భద్రత యొక్క విలువను అర్థం చేసుకోవడానికి గతాన్ని గుర్తు చేసుకోవడం లాంటిది. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత బానిసత్వపు రోజులను గుర్తుచేసుకుని ఆ రోజులు ఎంత భయంకరమైనవి అని అనుకోవడం లాంటిది. ఇక్కడ ధ్యానించే భీకరమనేది బహుశః గతంలోని ఒక అణిచివేత పాలన యొక్క జ్ఞాపకం కావచ్చు. ఆ భయంకరమైన రోజులని దాటి వచ్చామనే ఒక ఉపశమనం ఇందులో కనిపిస్తుంది.
ఆ తర్వాత వచ్చే ప్రశ్నలు కూడా ఆ గతాన్ని గుర్తు చేస్తున్నట్లే ఉన్నాయి.
శాస్త్రులేరి, సుంకములు పుచ్చుకొనువారేరి, గురుజులను లెక్కించువారేరి. ఈ పదాలు వింటుంటే ఏదో అధికారిక వ్యవస్థ గురించిన ప్రస్తావనలా ఉంది. కాని వారేరి అంటే వేరార్దే అని అడగడంలో అర్థమేమిటి? ఇదొక రకమైన అదృశ్యం గురించా, లేక ఇంకేదైనానా?
ఇది ఒక విముక్తి యొక్క ప్రకటన. శాస్త్రులు అంటే చట్టాన్ని వక్రీకరించి ప్రజలను పీడించే పండితులు. సుంకములు పుచ్చుకొనువారు అంటే అన్యాయంగా పన్నులు వసూలు చేసే అధికారులు. బురుజులను లెక్కించువారు అంటే ప్రజలమీద నిఘాపెట్టి వారి స్వేచ్ఛను హరించే సైనిక అధికారులు. వారేరి అనే ప్రశ్నలో ఒక ఆనందం, ఒక స్వేచ్ఛావాయువు ఉంది. చూశారా, ఆ అణచివేతదారులు ఇప్పుడు లేరు, ఆ పీడక వ్యవస్థ కూలిపోయింది అని చెప్పుకోవడం లాంటిది.
అంటే ఒక నీతివంతమైన సమాజం ఏర్పడినప్పుడు పాత అన్యాయపు వ్యవస్థ దానంతట అదే కూలిపోతుంది అని అర్థం చేసుకోవచ్చా? ప్రతిఫలం కేవలం వ్యక్తిగత భద్రత మాత్రమే కాదు, సామాజిక విముక్తి కూడా.
అవును, అదే ఇక్కడ ముఖ్యమైన విషయం. దీనికి తర్వాతి వాక్యం మరింత బలాన్ని చేకూరుస్తుంది. క్రూరమైన ప్రజలను, అగమ్యమైన మాటలు గలవారిని నీవిక చూడవు. అంటే క్రూరమైన పాలకులనుగాని, వారి భాష కూడా అర్థంగాని, వారి చట్టాలు అన్యాయంగా ఉండే విదేశీ పీడకులనుగాని నువ్విక చూడాల్సిన అవసరం లేదు. నీతివంతమైన సమాజంలో పీడనకు, దోపిడీకి తావుండదు. ఇక్కడ ప్రతిఫలం వ్యక్తిగతం నుండి సామూహిక శాంతి వైపు విస్తరించింది.
సరే, మనం ఇప్పుడు చివరి భాగానికొచ్చాం. ఇక్కడ ఈ మొత్తం జీవనశైలిని ఒక పరీక్షగా పేర్కొంది. అంతేకాదు, ఈ పరీక్షలో నెగ్గినవాడు నిక్కముగా గర్వపడవచ్చును అని చెప్తోంది. సాధారణంగా గర్వం మంచిది కాదంటారు. కాని ఇక్కడ గర్వపడటంలో తప్పులేదంటోంది. ఇది చాలా బలమైన మాట.
అవును, ఎందుకంటే ఇది అహంకారంతో వచ్చే గర్వం కాదు. ఇది ఒక కఠినమైన పరీక్షలో నెగ్గినందుకు కలిగే ఆత్మగౌరవం. ఎన్నో ప్రలోభాలను, కష్టాలను ఎదుర్కొని నిలబడినందుకు తనను తాను అభినందించుకోవటం లాంటిది. అయితే అసలైన పరీక్ష ఏమిటి అనే ప్రశ్నకు గ్రంథమే ఒక అద్భుతమైన నిర్వచనమిస్తుంది.
ఆ నిర్వచనం ఒక సూటి అయిన ప్రశ్న రూపంలో ఉంది. పాపము చెయ్యగలిగియు చెయ్యనివాడును, పరుని మోసగింపగలిగియు మోసగింపనివాడును ఎవడైనా గలడా? ఇదే అసలైన సవాలనిపిస్తోంది. తప్పు చేయడానికి అవకాశం, సామర్థ్యం రెండూ ఉండి కూడా చెయ్యకుండా ఉండటమే నిజమైన నీతి అని ఇది చెబుతోంది.
ఖచ్చితంగా. ఇక్కడే సద్గుణం యొక్క అసలైన అర్థం దాగి ఉంది. సద్గుణం అనేది తప్పు చేయలేని అసక్తతలో లేదు, కాని తప్పుచేసే శక్తి మరియు అవకాశం ఉండి కూడా స్పృహతో దాన్ని ఎంచుకోకపోవటంలో ఉంది. ఒక బలహీనుడు దొంగతనం చేయకపోవటం గొప్ప కాదు, ఎందుకంటే అతనికి ఆ ధైర్యం లేకపోవచ్చు. కాని ఒక బలవంతుడు అవసరంలో ఉన్నప్పుడు కూడా దొంగిలించే అవకాశం ఉండి కూడా దొంగిలించకపోవడమే నిజమైన వ్యక్తిత్వం. అదే నీతికి, వ్యక్తిత్వానికి అసలైన పరీక్ష.
అయితే ఈ పరీక్షలో నెగ్గితే ఏమొస్తుంది?
ఈ గ్రంథం మళ్లీ మనల్ని మొదటికి తీసుకొస్తుంది. దాని శీర్షిక సంపదలు దగ్గరకు. ఈ పరీక్షలో నెగ్గిన వ్యక్తి గురించి చెబుతూ అట్లైన ఎదల అతని సంపదలు స్థిరముగా నిలుచును అని ముగిస్తుంది. మళ్లీ అదే పదం, సంపదలు.
గమనించండి, కేవలం సంపదలు ఉంటాయి అనలేదు, స్థిరముగా నిలుచును అంది. భౌతిక సంపద ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, అది అస్థిరమైనది. కాని ఈ పరీక్షలో నెగ్గి సంపాదించుకున్న సంపద స్థిరమైనది. అదేమిటి? ఆ తర్వాత వచ్చే చివరి వాక్యమే దానికి జవాబు. ప్రజలెల్లరూ అతని మంచితనములు నుతింతురు. అంటే ప్రజలందరూ అతని మంచితనాన్ని కీర్తిస్తారు.
అంటే నిజమైన స్థిరమైన సంపద అంటే డబ్బు, ఆస్తులు కాదు. అది సమాజంలో మనకు లభించే మంచి పేరు, గౌరవం, ప్రజల నమ్మకం. ఇదేనా?
అవును, ఈ గ్రంథం ప్రకారం నిజమైన సంపద అనేది నీతివంతమైన జీవితం ద్వారా సంపాదించిన స్థిరత్వం మరియు మంచి పేరు యొక్క కలయిక. అది సామాజిక మరియు నైతిక మూలధనం. ఆ సంపదను దొంగలు దోచుకోలేరు, అగ్ని కాల్చలేదు, కాలం చెరపలేదు. అది తరతరాలు నిలుస్తుంది. భౌతిక సంపదను కూడబెట్టడం కన్నా ఈ నైతిక సంపదను కూడబెట్టడమే గొప్పతనం అని గ్రంథం యొక్క సారాంశం.
కాబట్టి మనం ఈ నీతివంతమైన జీవితం యొక్క నీలి చిత్రం ద్వారా ఒక ప్రయాణం చేశాం. ఇది వ్యక్తిగత ప్రవర్తనతో, అంటే సత్యం, నిజాయితీ, మనం చూసే, వినే విషయాలను కూడా వడపోయడంతో మొదలైంది. భద్రత, శాంతి, శ్రేయస్సు వంటి వ్యక్తిగత, సామాజిక ప్రతిఫలాలను చూపించింది. చివరికి నిజమైన సంపద అంటే ఏమిటో నిర్వచించింది.
అవును, ఇక్కడి కేంద్ర ఆలోచనేమిటంటే శాశ్వతమైన ఐశ్వర్యమనేది కూడబెట్టిన ఆస్తుల నుండి రాదు. అది కఠినంగా పరీక్షించబడిన వ్యక్తిత్వం యొక్క ఫలితం. ప్రత్యామ్నాయం సాధ్యమైనప్పుడు కూడా, అంటే తప్పు చేసే సులువైన మార్గం అందుబాటులో ఉన్నప్పుడు కూడా, కష్టమైన నీతి మార్గాన్ని ఎంచుకోవడం ద్వారానే ఆ సంపద లభిస్తుంది.
ఈ అద్భుతమైన విశ్లేషణ తర్వాత వినేవారు మరింత లోతుగా ఆలోచించడానికి ఒక విషయం వదిలిపెడదాం. ఈ గ్రంథం ఆదర్శవంతమైన వ్యక్తి చెడుకు కళ్ళు మరియు చెవులు మూసుకుంటాడని వర్ణిస్తుంది. నిరంతరాయంగా వార్తలు, అభిప్రాయాలు, వివాదాలతో మనపై దాడి చేసే నేటి సోషల్ మీడియా, న్యూస్ ఫీడ్స్ యుగంలో ఆ ప్రాచీన ఆచరణకు ఆధునిక సమానమైనది ఏమై అంటుంది. మన డిజిటల్ ప్రపంచంలో దేనికి కళ్ళు మూసుకోవాలి, దేనికి చెవులు మూసుకోవాలి? అలా చేయగలిగితే ఈ గ్రంథం వాగ్దానం చేసినట్లుగా మనకు లభించే ప్రతిఫలాలు ఎలా ఉంటాయి?